తెలంగాణలో కొల్లాపూర్ నియోజకవర్గంలో శిరీష అనే ఒక అమ్మాయి ఎన్నికల్లో పోటీ చేసింది. ఆమె ఏంటంటే, ఆ కేసీఆర్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రావట్లేదు, నేను చదువుకున్నా కానీ ఉద్యోగాలు లేవు కాబట్టి బర్రెలు కొనుక్కొని బర్రెలు కాసుకుంటున్నా అని చెప్పి బర్రెలక్కగా ఒక సోషల్ మీడియాలో ఒక యూట్యూబర్గా పాపులర్ అయినటువంటి పరిస్థితి. ఇంకా ఆమెకి స్టేట్ వైడ్గా ఒక ఇమేజ్ రావటం, కాస్త సోషల్ మీడియాలో ఆమెకు మంచి సపోర్ట్ రావటం, చాలామంది ఆమెకు మద్దతుగా నిలబడటం, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో ఆమె ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసింది. ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తే ఆమెకి ఒక నాలుగు వేల ఐదు వేల ఓట్ల దాకా వచ్చినటువంటి పరిస్థితి. ఆమె విషయాన్ని, తెలంగాణ ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా జనసేన పార్టీకి రాలేదు అని చెప్పి ఆమెతో పోలుస్తూ పవన్ కళ్యాణ్ గారిని తగ్గించేటువంటి ప్రయత్నం చేసినటువంటి వైనం. దీనిపైన ఆమె స్పందిస్తూ, నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానిని, ఎన్నికల్లో ఆయన పోరాటం ఆయన చేశాడు, నా పోరాటం నేను చేశాను, ఆయన తక్కువ చేసి మాట్లాడటం నాకు నచ్చలేదు, దానికి తోడు నాతో పోల్చి పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడేటువంటి సరైంది కాదు, కరెక్ట్ కాదు. ఆయన ఈ రోజు కాబట్టి ఇంకో రోజు అధికారంలోకి వస్తారు, ఆయన పోరాడుతున్నారు, ఆయన ఆయన భవిష్యత్తులో ఆయనే మంచి నాయకుడిగా ఎదగటానికి అవకాశం ఉంది, ఆయనకు ఒకసారి అవకాశం ఇస్తే కదా తెలుస్తుంది, ఆయనకు ఒకసారి అవకాశం ఇస్తే ఆయన ఎలా పరిపాలిస్తారో, ఎంత బాగా పనిచేస్తారనేది తెలుస్తుంది అని. అంటే ఇక్కడ అసలు ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక చిన్న విషయాన్ని కోట్ చేయటమే తప్పు. పైగా అమ్మాయి స్పందించిన తర్వాత వీళ్ళ మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కానిటువంటి పరిస్థితి.